Agri horticulture society Rangarao గారు చెప్పినట్టుగా సుదీర్ఘమైన చరిత్ర ఉంది ఈ సొసైటీకి, అనుభవం కూడా ఉంది. ఈ సొసైటీ రాజకీయాలకు అతీతంగా వ్యవసాయంలో పెనుమార్పులు కానీ, రైతుకు ఆర్థిక భారం నుంచి లాభసాటి వ్యవసాయానికి బాట వేయడానికి కానీ, గ్రామాలలో ఉండే పంట పొలాలలో పనిచేసే రైతు కూలీ కూలీలకి న్యాయం జరగడానికి కానీ, అదేవిధంగా పెద్దలు ఇందాక మనవి చేసినట్టు పండించేవాడు రైతు, తినేవాడు వినియోగదారుడు. పండించే రైతుకి ఈరోజు అతనికి కష్టాలు పెరిగినాయి, పెట్టుబడి పెరిగింది, లాభసాటి ధర రావటం లేదు. అదేవిధంగా వినియోగదారుడికి కూడా మంచి ఆహార ధాన్యాలు కానీ, కూరగాయలు కానీ, పప్పు ధాన్యాలు కానీ, నూనెలు కానీ అందటం లేదు. ఒక్కొక్కసారి రైతు తన పంటను అమ్ముకున్న తర్వాత మధ్య దళారీలు కానీ మార్కెట్లలో కానీ ఒకేసారి ధర పెరిగి ఇటు రైతుకు లాభం రాకుండా అటు కన్జ్యూమర్కి కూడా పెనుభారం పెరగడము, ఇది ఈ సొసైటీ ఇంతకాలం నుంచి పనిచేస్తూ వాళ్ళ అనుభవాలను పంచుకుంటూ మొన్న ఈ మధ్యన రైతు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని శాసనసభలో వీళ్ళంతా పోయి కలవడం జరిగింది. ఇది నిజంగా వారు వీరి వీరిని సాదరంగా ఆహ్వానించి మీరు ఇంకా ముందుకు సాగండి అని చెప్పిన మాట వారిప్పుడే మనవి చేసిండ్రు. అందుకే కమిషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో పంజాబ్లో కమిషన్ ఉంది, అగ్రికల్చర్ కమిషన్, ఒక తెలంగాణలో ఉంది రెండవ కమిషన్. మాకిచ్చిన బాధ్యత చాలా విశాలమైంది. దీంట్లో మా గౌరవ సభ్యులందరూ కూడా అందరూ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. అందరికీ వ్యవసాయం అంటే మక్కువ. సమిష్టిగా పనిచేసి రాజకీయాలకు అతీతంగా రైతు సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ మన తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో, ఇతర డిపార్ట్మెంట్లలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు ఈ సొసైటీలో మెంబర్స్గా పనిచేయడం వారిని నిజంగా నేను అభినందిస్తూ ఉన్నా. మీ అనుభవం రైతాంగానికి లాభం చేకూరాలని కమిషన్ పక్షాన కోరుతా ఉన్నా. అయితే ఇక్కడ పూర్వం మన పూర్వీకులు వ్యవసాయం చేస్తున్న రోజులలో ఒక సమిష్టి కుటుంబాలు, సమిష్టి వ్యవసాయం ఉండేది. ఏనాడు కూడా మన తాతలు కానీ, ముత్తాతలు కానీ, తండ్రులు కానీ అప్పటి వరకు ఇబ్బందులు లేవు. గ్రామాలలో తమ పంటలు పండించి, ఒకే పంట కాదు, ఇప్పుడు ఒకే పంట మీద దృష్టి ఉంది, వరి పంట మీదనే అందరి దృష్టి ఉంది. కానీ ఆ రోజులలో పంట పండించిన మన పూర్వీకులు సాంప్రదాయ పంటలన్నీ కూడా పండించారు. సాంప్రదాయ పంటలలో ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, చివరికి చెరుకు, పొగాకు దగ్గర నుంచి కుసుమలు, నువ్వులు, ఒకటేమిటి పసుపు, ఇట్లాంటి పంటలన్నీ కూడా పండించిన ఈ తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయ పంటలు మెల్లమెల్లగా తెరమరుగైపోతున్నాయి. మొన్న మొన్న ఈ మధ్యన మేము కమిషన్ అంతా కూడా కలిసి నిజామాబాదులో పసుపు రైతులు వాళ్ళు పండించిన పంటలు పొలాలలో చూసి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఈతి బాధలు తగ్గలే, అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు, పెట్టుబడి పెరిగింది, మార్కెట్కి పోతే ధర రావట్లేదు. వాళ్ళకి గ్రామాలలో ఉపాధి హామీ పథకం వల్ల కూలీలు దొరకక, పంట కోయడానికి ఆధునిక యంత్రాలు లేక, చివరికి పసుపు భూమి నుంచి తీసిన తర్వాత దాన్ని ఉడకబెట్టడానికి కూడా ఇంకా కట్టెలు వాడుతున్నారంటే మనం ఎక్కడున్నామో ఆలోచన చేయండి. సో ఇట్లాంటి యంత్రాలు ఏ పంట కా పంటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే కమిషన్ వెంటనే కేంద్ర ప్రభుత్వానికి మేము వెంటనే మాట్లాడిన తర్వాత నా మూడు నాలుగు రోజులలోనే పసుపు బోర్డు ఏర్పాటు చేసిండ్రు. ఏర్పాటు చేసిండ్రు, కమిటీ అయింది, చైర్మన్ అయిండు, ముందుకు సాగమని మా కమిషన్ తరఫు నుంచే చైర్మన్ గారిని కోరడం కూడా జరిగింది. అయితే మీరు చేస్తున్న కృషి నిజంగా ఇది రాష్ట్ర స్థాయిలో ఎగ్జిబిషన్ సొసైటీకి ఒక చరిత్ర ఉంది. అన్ని రాష్ట్రాల నుంచి అన్ని ఉత్పత్తులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ అందరూ కూడా వినియోగదారులు సాయంకాలం సాయంకాలం పూట పోయి వాళ్ళకి కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయానికి సంబంధించిన యాంత్రీకరణ కానీ, ఇంకా విత్తనాలు కానీ ఇవన్నీ కూడా ప్రదర్శన చేసుకోవడానికి రాష్ట్రంలో ఉన్న రైతాంగం ఒక్క తెలంగాణనే కాదు, పక్కనే ఉన్న ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా ప్రకటన చేసిన తర్వాత చుట్టుపక్కల రాష్ట్రాలు కూడా ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి వచ్చి వాళ్ళు స్టాళ్ళు పెట్టుకొని కన్జ్యూమర్కి, రైతుకు లాభం జరగాలి, వినియోగదారుడికి కూడా మంచి మెరుగైన కల్తీ లేని వస్తువులు దొరకాలి. ధ్యేయము ఈ సొసైటీ ధ్యేయం అది. అందుకే పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు ఈ ప్రదర్శన ఎగ్జిబిషన్ జరగడం రైతాంగం తరఫున, గ్రామాలలో ఉండే రైతు కూలీల పక్షాన, మా కమిషన్ పక్షాన మేము వారిని మనసారా అభినందిస్తూ ఉన్నాం. మీ సొసైటీ బలపడాలి. రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్న మిమ్మల్ని నిజంగా ఈ రోజులలో ఎట్లా అయిపోయిందంటే, ఏదైనా రైతు ఇబ్బందులలో ఉంటే మనం ఆదుకోవాల్సింది పోయి, వెన్ను తట్టి నిలబెట నిలబెట్టాల్సింది పోయి రాజకీయ మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. అందుకే చాలా దూరదృష్టితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కమిషన్ ఏర్పాటు చేసిండు. ఇది మేము చాలా సంతోషిస్తున్నాం, మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. మీ బ్రోచరు మీడియా ద్వారా ఈరోజు మా ఆఫీసులో విడుదల చేసుకోవడం చాలా సంతోషం. ఇది ఈ సందర్భంలో మీరు ఇప్పటికే ముఖ్యమంత్రి గారిని కలిసిండ్రు, వారి సహకారం సహాయం మీకు తప్పకుండా ఉంటుంది. మనమందరం కలిసి దీన్ని కొత్త మలుపులు రావాలి, వ్యవసాయ రంగంలో పెనుమార్పులు రావాలి, రైతు హాయిగా లాభసాటి వ్యవసాయం చేయాలి, ఆత్మహత్యలు ఆపాలి. ఇది సమాజానికి మంచిది కాదు. మొన్న ఈ మధ్యన మేము ములుగు పోతే అక్కడ అమాయక రైతులు పాపం, ట్రైబల్ ఏరియా, ఆదివాసీలు, అక్కడ మల్టీనేషనల్ కంపెనీలు తన తమ విత్తనాలు పండించుకొని లాభసాటి ధరలకు అమ్ముకోవడానికి ఒక ఆ ప్రాంతాన్ని ఎన్నుకొని అమాయక రైతులకి విత్తనాలు ఇస్తే, మొక్కజొన్న విత్తనాలు ఇస్తే అవి పండించిన తర్వాత దిగుబడి రాలే.
దిగుబడి రాకపోగా ఆడ మొగ కంకులు, ఆడ కంకేమో వాళ్ళు తీసుకెళ్తారు, మొగ కంకి ఆకలేసి రైతు తింటే ఇద్దరు చనిపోయిండ్రు. నిన్న ఖమ్మంలో కూడా రైతు మొక్కజొన్న కంకి తిని చనిపోయాడు. సో ఇట్లా నేను మీతో మనవి చేస్తా ఉన్నా, మనమందరము విత్తనము రైతు హక్కు, ఈ హక్కును కాపాడాలి. రైతు ఆత్మహత్య చేసుకోవద్దు, సమాజానికి మంచిది కాదు. ఈ దృక్పథంతో ముందుకు పోవడానికి మీరు ఈ సొసైటీ, ఆనాడు మీరు పెట్టుకున్న సొసైటీ ఒక మంచి ముఖ్య ఉద్దేశంతో పెట్టుకున్నారు కాబట్టే పెద్ద హృదయంతో మీరు పనిచేస్తున్నారు. మీకు అన్ని విధాల కమిషన్ బాసటగా ఉంటుంది అనే మాట మనవి చేస్తూ, నేను మీడియాకు మరీ ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, ఈ మంచి కార్యాన్ని ప్రజల వరకు మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల కార్యక్రమాలు కూడా అందేటట్టుగా చేయమని. మీడియా చాలా బలమైంది, మీ మాట మారుమూల గ్రామాలకు వెళ్తుంది, మీ కలం రాస్తే ప్రజలు నమ్ముతారు, విశ్వాసం ఉంది. ఇప్పటికీ సమాజంలో ప్రింట్ మీడియా అంటే, ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఈరోజు ఈ సొసైటీ అభిప్రాయం కానీ, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కానీ, మా మద్దతు కానీ వీరికి ఉంటుంది. ఈ మాటను మీరు రైతులకు అందే విధంగా ప్రయత్నం చేయమని మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.